ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ హృదయ అంతరంగము నుంచి ఉదయకాల సమయములో శుభవందనాలు. యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం 29వ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం 29వ వాక్యములో యోహాను బాప్తిస్మమిచ్చు యోహాను ప్రసంగిస్తున్నాడు. ఆయన ప్రజలకు, ఆయనను వెతికి వచ్చినటువంటి ప్రజలకు ఆయన ఏమని ప్రసంగిస్తున్నాడు? ప్రభు అయిన యేసయ్య దేవుని గొర్రె పిల్ల, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని ప్రసంగించాడు. అవునండి దేవుని బిడ్డలారా, స్త్రీలలో పుట్టినటువంటి మనుషులలో యోహాను కంటే గొప్పవాడు ఎవరు లేరు అని యేసయ్య యోహాను గురించి మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయం 11వ వాక్యంలో సాక్ష్యం చెప్పిన్నాడు. అంత గొప్ప మనిషి ప్రభు అయిన యేసయ్య గురించి సాక్ష్యం చెప్తున్నాడు. ఏమని సాక్ష్యం చెప్తున్నాడండి? ప్రభు అయిన యేసయ్య దేవుని గొర్రె పిల్ల. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత పిలువబడిన, దేవుని చేత రక్షణ పొందబడిన మనము కూడా ఈరోజు సాక్ష్యాన్ని పంచుకోవాలి. ప్రభు అయిన యేసయ్యను గురించి సాక్ష్యం చెప్పాలి. యేసయ్య రక్షకుడు, ఆయన దేవుని గొర్రె పిల్ల అని మనము సాక్ష్యం చెప్పాలి. ఇదే దేవుని చిత్తం మన జీవితంలో. దేవుని బిడ్డలారా, ఎందుకండి మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు? ఆయనను గురించి సాక్ష్యం చెప్పడానికి, ఆయనను గురించి సాక్ష్యాన్ని పంచుకునడానికి. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య దేవుని గొర్రె పిల్ల, ప్రభు అయిన యేసయ్య రక్షకుడు. ప్రభు అయిన యేసయ్య ఈ భూలోకంలో ఉండే ప్రతి ఒక్కరికి ఆయన రక్షకుడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ హృదయ అంతరంగము నుంచి ఉదయకాల సమయములో శుభవందనాలు. యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం 29వ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం 29వ వాక్యములో యోహాను బాప్తిస్మమిచ్చు యోహాను ప్రసంగిస్తున్నాడు ఆయన ప్రజలకు. ఆయనను వెతికి వచ్చినటువంటి యొక్క ప్రజలకు ఆయన ఏమని ప్రసంగిస్తున్నాడు? ప్రభు అయిన యేసయ్య దేవుని గొర్రెపిల్ల, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ప్రసంగించాడు. అవునండి దేవుని బిడ్డలారా, స్త్రీలలో పుట్టినటువంటి మనుషులలో యోహాను కంటే గొప్పవాడు ఎవరు లేరు అని యేసయ్య యోహాను గురించి మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయం 11వ వాక్యంలో సాక్ష్యం చెప్పిన్నాడు. అంత గొప్ప మనిషి ప్రభు అయిన యేసయ్య గురించి సాక్ష్యం చెప్తున్నాడు. ఏమని సాక్ష్యం చెప్తున్నాడండి? ప్రభు అయిన యేసయ్య దేవుని గొర్రె పిల్ల. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత పిలువబడిన, దేవుని చేత రక్షణ పొందబడిన మనము కూడా ఈరోజు సాక్ష్యాన్ని పంచుకోవాలి. ప్రభు అయిన యేసయ్యను గురించి సాక్ష్యం చెప్పాలి. యేసయ్య రక్షకుడు, ఆయన దేవుని గొర్రెపిల్ల అని మనము సాక్ష్యం చెప్పాలి. ఇదే దేవుని చిత్తం మన జీవితంలో. దేవుని బిడ్డలారా, ఎందుకండి మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు? ఆయనను గురించి సాక్ష్యం చెప్పడానికి, ఆయనను గురించి సాక్ష్యాన్ని పంచుకొనడానికి. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య దేవుని గొర్రెపిల్ల, ప్రభు అయిన యేసయ్య రక్షకుడు, ప్రభు అయిన యేసయ్య ఈ భూలోకంలో ఉండే ప్రతి ఒక్కరికి ఆయన రక్షకుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనే ప్రసంగించి ఉన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును పరలోకానికి రాడని ప్రభు అయిన యేసయ్య సాక్ష్యాన్ని చెప్పున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య లేకుండా ఎవరు పరలోకం పోవడానికి కాదు. ఎందుకంటే ఆయనను రక్షకుడుగా అంగీకరిస్తే మాత్రమే పరలోకానికి వెళ్ళడానికి సాధ్యమవును. వేద గ్రంథం అదే చెప్తుంది. ఆకాశ భూమి గతించిపోను గాని దేవుని యొక్క వార్తలలో ఒక పుల్లైనా గతించిపోదని దేవుని వాగ్దానం ఉంది. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్యను గురించి సాక్ష్యాన్ని చెప్పాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి ఆయన దేవుని గొర్రెపిల్ల, ఆయన రక్షకుడుగా ఉన్నాడు అని అందరికీ మనం సాక్ష్యాన్ని పంచుకోవాలి. ఈనాటికి మన స్నేహితులకు ఎంతో మందికి దేవుని గురించి తెలియదు. మన ఇరుగు పొరుగు వారికి, మన బంధువులకు ఎంతో మందికి దేవుని గురించి తెలియదు. వాళ్ళందరికీ సాక్ష్యాన్ని పంచుకొనడం, వాళ్ళందరికీ సత్యాన్ని పంచుకొనడం దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత. ముందంతా ఇంత వసతులు లేదు, కానీ ఈనాటికి పబ్లిక్ మీడియాలో ఎంతో మందికి త్వరగా, వేగంగా, అధికంగా దేవుని యొక్క వాగ్దానాలని, దేవుని యొక్క సువార్తలను, దేవుని యొక్క వాగ్దానాలను, దేవుని యొక్క సువార్తను మనం పంచుకోవచ్చు.
ఎందుకంటే ఎంతో మంది దేవుని తెలియకుండా ఒక్కొక్క రోజు, ప్రతి ఒక్క రోజు కూడా చనిపోతున్నారు. యేసయ్యను అంగీకరించని ప్రతి ఒక్కరు కూడా పరలోకం పోవడానికి కాదు అని వేద గ్రంథం చెప్తుంది. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య త్వరలో రాబోతున్నాడు. దేవుడు మన జీవితంలో ఇచ్చినటువంటి గొప్ప బాధ్యత ఆయన రక్షకుడు అని అందరికీ మనం సాక్ష్యాన్ని పంచుకోవాలి. నేను డిగ్రీ చదివేటప్పుడు దేవుడు నన్ను ఎన్నుకొన్నాడు. దేవుడు నన్ను ఎన్నుకొన్నాడు. నేను చదివే కాలేజీలోనే దేవుని యొక్క సువార్తలను ప్రకటించడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా నేను ప్రయాణం చేసేటువంటి బస్సులో కరపత్రాలు పంచేవాడు. యేసయ్య రక్షకుడు, ఆయన దేవుని గొర్రెపిల్ల అని పంచుకునేవాడు. అంత మాత్రం కాదు, అనేక గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో దేవుని సువార్తను ప్రకటించడానికి ఈనాటికి దేవుడు సందర్భాలను కలిగిస్తున్నాడు. ప్రతిరోజు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒకే ఒక భారం, దేవుని సువార్తను ప్రకటించాలి. ఆ పరలోక రాజ్యానికి మనం వెళ్ళేటప్పుడు కోట్లాది కోట్లు ఆత్మలతో మనం పరలోకం వెళ్ళాలి. కొత్త చేతులతో మనం వెళ్ళకూడదు. ఎందుకంటే దేవుడు మనల్ని రక్షించాడు, మన జీవితంలో కృప చూపాడు. ఆయన కొరకు జీవించడానికి, ఆయన కొరకు సాక్ష్యంగా నిలవడానికి మనకు సహాయం చేశాడు. కాబట్టి మన చివరి ఊపిరి వరకు దేవుని కొరకు సాక్ష్యంగా నిలవండి. ఎలాగా? దేవుడి రక్షకుడు, యేసయ్యనే రక్షకుడు అని ప్రకటించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య పరలోకం వెళ్ళడానికి ముందు, ప్రభు అయిన యేసయ్య కల్వరి సిలువలో ప్రాణాన్ని ఇవ్వడానికి ముందు ఆయన శిష్యులకు ఆయన అదే ఆజ్ఞనిచ్చాడు. మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయం 15వ వాక్యములో, సర్వ సృష్టికి వెళ్ళండి, సువార్తను ప్రకటించండి అని చెప్పాడు ఆయన. అవునండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడం ఈనాటికి నీ బాధ్యత, నా బాధ్యతగా ఉంటున్నది. ఈ ఉదయకాల సమయంలో కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? దేవా యేసయ్యా, మిమ్మల్ని గురించి ప్రకటించడానికి, మిమ్మల్ని గురించి సాక్ష్యం చెప్పడానికి నాకు సహాయం చేయండి. బాప్తిస్మం ఇచ్చిన యోహాను ధైర్యంగా ఆయన సాక్ష్యం చెప్పాడు. దేవుని గొర్రెపిల్ల ఇదిగో, ఈయనే లోక పాపాన్ని మోసేటువంటి దేవుని గొర్రెపిల్ల అని సాక్ష్యం చెప్పాడు. ఈనాటికి కళ్ళు మూసి దేవుని సముఖంలో మనల్ని మనమే అప్పగించి ప్రార్థన చేద్దామా? యేసయ్యా, ఈ ఉదయకాల సమయంలో నాతో కూడా ఏకీభవించి ప్రార్థన చేసి నా ప్రియమైన సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను.
వీళ్ళను ఆశీర్వదించండి దేవా. ఈ బిడ్డల యొక్క దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. వీళ్లను రక్షించారు. వీళ్ళ ఇరుగు పొరుగు వారికి, వీళ్ళ బంధువులకు, వీళ్ళ స్నేహితులకు నా రక్షక మిమ్మల్ని గురించి మీరు రక్షకుడు అని సాక్ష్యం చెప్పడానికి, పంచుకొనడానికి ఈ బిడ్డలకు సహాయం చేయండి. మీ రక్తపు కోట్ల వీళ్ళను దాచుకోండి. మీ కృప కనికరంతో వీళ్ళను నింపండి, ముట్టండి, సహాయం చేయండి నాయన. అవును నా రక్షక, ఈ భూలోకములో పుట్టిన ప్రతి ఒక్క మానవ జన్మానికి రక్షకుడు యేసయ్య మీరు మాత్రమే. ఆ సత్యాన్ని ప్రసంగించడానికి మాకు మార్గాలను తెరవండి. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించి దీవించండి, హెచ్చించండి, సాక్ష్యంగా నలపండి, వీళ్ళ అవసరతలంతా సంధించండి. మీ కృపా కనికరం, మీ ప్రసన్నత అపరిమితంగా వీళ్ళ పని దిగిరాని, వీళ్ళ కుటుంబాల్లో సమాధానాన్ని ఇవ్వండి, వీళ్ళ ఉద్యోగాల్లో సమాధానాన్ని ఇవ్వండి, వీళ్ళకి ఆశీర్వాదమైన ఉద్యోగాలను ఇవ్వండి, వీళ్ళ పనిచేసే స్థలాలలో హెచ్చించండి. వీళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడ యేసయ్య మిమ్మల్ని గురించి మీరు రక్షకుడు అని సాక్ష్యంగా వీళ్ళు నిలవడానికి, మిమ్మల్ని గురించి సాక్ష్యం పంచుకొనడానికి మార్గాలను తెరిచి ఇవ్వండి. అలాగే చేసేందుకు వందనాలు. ఈ రోజంతా మమ్మల్ని ఆశీర్వదించి నడిపించండి. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఆయన సువార్తలో గొప్పగా మిమ్మల్ని వాడుకొనును గాక. ఆమేన్.